మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
నమస్తే, welcome to red T V. నేను వంశీ. ఈ రోజు మనతో పాటు సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్ భరద్వాజ్ గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, OG అప్డేట్స్ ఎలా ఉన్నాయి సార్?
అంటే OG ఈరోజు ప్రీ రిలీజ్ ఈవెంట్ జరుగుతోంది. అయితే ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ డెసిషన్ చాలా లేట్గా తీసుకున్నారు వాళ్ళు. యాక్చువల్గా ఈరోజు పది గంటల ఎనిమిది నిమిషాలకి ముహూర్తం పెట్టి ట్రైలర్ రిలీజ్ అన్నారు. ఈ ట్రైలర్ రిలీజ్ కోసం ఈగర్గా అందరూ వెయిట్ చేస్తున్నటువంటి టైంలో ఈ సమాచారం వచ్చింది. ఆయన ఆయన ఎక్స్లో ట్వీట్ చేశాడు, ఎవరు ప్రొడ్యూసర్ గారు, ప్రొడక్షన్ హౌస్ నుంచి ఈరోజు సాయంత్రం ఈవెంట్ ఉంటుంది ఇక్కడ ఎల్బీ స్టేడియంలో, ఆ ఈవెంట్లో మనం ఈ ట్రైలర్ లాంచ్ చేసుకుందాం అని చెప్పేసి ఒక సమాచారం వచ్చింది. అయితే ఆయన అభిమాన సంఘాల నాయకులతో మాట్లాడే నిర్ణయం తీసుకుని ఉంటాడు. కానీ అభిమాన సంఘాల నాయకులు కూడా ఈ ఈవెంట్ని సెలబ్రేట్ చేయటానికి వాళ్ళ అంటే వాళ్ళ పరిధిలో ఉన్నటువంటి అభిమానులందరికీ కమ్యూనికేట్ చేసి అక్కడికి నడిపు నడిపే ప్రయత్నంలో ఉండుంటారు. కానీ అది మాత్రమే సరిపోదు. ఇక్కడ అంటే ఇండివిజువల్ ఫ్యాన్స్ చాలామంది ఉండుంటారు. వీళ్ళందరూ కూడా గాయపడ్డారు. ఆ గాయపడిన వాళ్ళందరూ కూడా రకరకాల మాధ్యమాల్లో వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంటే ముందుగా చెప్పుంటే బాగుండేది, మేము కూడా వచ్చుండేవాళ్ళం ఆ ఈవెంట్కి. ఆ అంటే ఈవెంట్ కోసం వెయిటింగ్ అసలు జనాలందరూ. ఒక రెండు కనీసం రెండు పెద్ద ఈవెంట్లు జరగాలి సినిమాకి అని కోరుకుంటున్నారు. ప్రమోషనల్ యాక్టివిటీ లేదు అని బాధపడుతున్నారు. ఈ బాధపడుతున్న సందర్భంలో ఈ టీజర్ లాంచ్, ట్రైలర్ లాంచ్ అనేటువంటి వార్త వీళ్ళందరినీ ఆనందపరిచింది. సరే, ఈ ట్రైలర్ లాంచ్ కోసం వెయిట్ చేస్తూ ఉండగా సడన్గా ఇది ఎందుకు పెట్టారు, పెట్టి మాకు కమ్యూనికేట్ చేసుంటే బాగుండేది కదా, టూ డేస్ బిఫోరే చేసుంటే మేమందరం కూడా వచ్చి సెలబ్రేట్ చేసుకునే వాళ్ళం. అంటే జనరల్గా ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్ అంటే ఆ హీరో అభిమానులకి పండగ రోజు, ఆ రోజు వాళ్ళు వచ్చి అక్కడ సెలబ్రేట్ చేసుకుని సెలబ్రేట్ చేసుకుని వెళ్ళిపోవడం కోసం మాత్రమే కాదు, వారి వారి ప్రాంతాల్లో ఈ సినిమాని వారి భుజాల మీద ముందుకు నడిపించడానికి కావలసినటువంటి ఎనర్జీని తీసుకుని పెడతారు వాళ్ళు ఆ ఈవెంట్ నుంచి. ఇందుకోసం జరుగుతాయి జనరల్గా ఈవెంట్స్ అనేది. అలాంటిది ఏదో అలా మొక్కుబడిగా ఈవెంట్ చేసేస్తున్నారా అనేటువంటిది ఒక ఆందోళన ఉంది జనాలు. ముందుగా చెప్పి కోలాహలంగా చేస్తే బాగుండేది అనే ఆవేదన బయట ఊళ్ళల్లో ఉన్నటువంటి వాళ్ళు పర్టికులర్గా, అంటే బెంగళూరులోనో మెడ్రాస్లోనో మరో చోట ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు ఎలా ప్రయత్నం చేసినా కానీ ఏది పట్టుకున్నా కానీ ఆ ఈవెంట్ టైంకి రాలేరు.
అందుకని ఆ పెయిన్ ఉంది వాళ్ళలో. చాలా మంది వాళ్ళ ఆవేదనని రకరకాల చోట్ల వ్యక్తం చేస్తున్నారు. కాకపోతే ప్రొడ్యూసర్ గారు అభిమాన సంఘాల నాయకులతో మాట్లాడే నిర్ణయం తీసుకుని ఉంటాడు కాబట్టి ఆ మేరకు వాళ్ళు పూల్ చేస్తారు. ఈరోజు ఈవెంట్ అయితే గ్రాండ్గా నడుస్తుంది నడుస్తుంది దీని తాలూకా లైవ్ చూస్తారు అందరూ. ఈ లైవ్ చూడటం ద్వారా అంటే ఎక్కువ మంది ఆయనకి కల్ట్ ఫ్యాన్స్ ఉన్నారు, ఎక్కువ మంది అభిమానులు వస్తే అక్కడ పరిస్థితి ఎలా ఉంటుంది, కంట్రోలబుల్లా అన్కంట్రోలబుల్లా, ఇలాంటి ఇష్యూస్ కూడా ఆలోచించి ఉంటారు. ఆలోచించి సడన్ గా చెప్పడం వెనకాల ఆయన వ్యూహం ఆయనకు ఉండి ఉంటుంది ప్రొడ్యూసర్కి. కానీ మమ్మల్ని ఒక రకంగా మిస్లీడ్ చేశారు అనే కోపం అయితే చాలా మంది అభిమానుల్లో ఉంది. రెండోది వాళ్ళ ఆర్గ్యుమెంట్ ఏంటంటే రేపు ఇవి ఉన్నాయి, ప్రీమియర్స్ ఉన్నాయి. ఏపీలో ఒంటి గంటకు షో పడుతోంది, ఇక్కడ తొమ్మిదింటి నుంచి షోస్ పడుతున్నాయి తెలంగాణలో. కాబట్టి ప్రీ రిలీజ్కి అక్కడ వెయ్యి రూపాయలు, ఇక్కడ ఎనిమిది వందల రూపాయలు పెట్టి టికెట్లు కొనాల్సింది ఫ్యాన్సే. మీకు టికెట్లు కొనాల్సింది మేమే, మీ సినిమాకి ముందు మొయ్యాల్సింది మేమే, మాకు సమాచారం లేకుండా మమ్మల్ని మిస్లీడ్ చేస్తారా అనే కోపాన్ని ఎలా కంట్రోల్ చేయాలి అనేది ఇప్పుడు ప్రొడ్యూసర్ గారి రెస్పాన్సిబిలిటీ కాదు, అభిమాన సంఘాల నాయకుల బాధ్యతగా మారుతుంది. కాబట్టి అభిమానుల్లో అభిమానులకై కయ్యం పెట్టేలాంటి నిర్ణయాలు నిర్మాత తీసుకున్నాడు అని సెకండరీ లీడర్షిప్ ఒక మాటని పంపు చేస్తోంది. ఈ నెగిటివ్ కామెంట్స్ కింద వాళ్ళు కామెంట్లు పెట్టేస్తున్నారు. సో అభిమానులను అయితే గందరగోళపరిచింది ఈ వ్యవహారం.
ఉమ్.
ఏది ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది ప్రయర్ ఇంటిమేషన్ లేకుండా పెట్టినటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్, ఈ ట్రైలర్ లాంచ్, ఇవి కొంత సఫకేట్ చేసినా ఏ కారణాల చేతైనా కానీ ముందే చెప్పి ఉండాల్సింది.
ఉమ్.
అభిమానులతో కొంచెం మంచి రిలేషన్ మెయింటైన్ చేసి ఉండాల్సింది. అభిమాన సంఘాల నాయకులతో మాత్రమే కాదు, ఇండివిజువల్ అభిమానుల్ని కూడా కన్సిడరేషన్లోకి తీసుకుని మాట్లాడుంటే బాగుండేది అనే ఆవేదన అయితే ఉంది.
ఉమ్. ఉమ్.
ఈ సినిమా మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి జనాలకి. అంటే హరిహర వీరమల్లు కొంత నిరుత్సాహపరిచింది. ఆ నిరుత్సాహంలో ఉన్నటువంటి ప్రజలు ఇప్పుడు దీని నుంచి కోలుకోవాలి అని కోరుకుంటున్నారు బలంగా. అంటే ఇప్పటి వరకు వచ్చినటువంటి ప్రమోషనల్ కంటెంట్ అంతా కూడా ఆ సినిమాని హైప్ చేస్తూ వెళ్ళింది తప్ప ఎక్కడ తగ్గించలేదు. కాబట్టి ఈ వేడి కొనసాగుతోంది, ఈ వేడి కొనసాగుతోంది. టైం దగ్గరకు వచ్చేసింది. ఇంకో రెండు రోజుల్లో సినిమా ట్వంటీ ఫోర్త్ అంటే ఇంకో టూ డేసే ఉంది.
అవును
ఈ టూ డేస్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ల గురించి చాలా ఆశిస్తున్నారు. ఇన్ని అంటే రెండు ఈవెంట్స్ కనీసం చేస్తారు, ఇక్కడ ఒకటి అక్కడ హిందీ బెల్ట్లో ఒకటి చేస్తారని అనుకుంటున్నారు. కానీ ఆ పరిస్థితి కనిపించడం లేదు. ఇదే మొదటి చివరి ఈవెంట్ కావచ్చు.
అంటే ఆ మధ్య పుష్పకి అలాగే గేమ్ చేంజర్కి పెద్ద స్థాయిలో బయట చేశారు, హిందీ బెల్ట్లో రెండు సెలబ్రేట్ చేశారు. అలాంటి సెలబ్రేషన్స్ పవన్ కళ్యాణ్ కూడా కావాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. కానీ అలాంటి ఈవెంట్ ఉండే అవకాశం అయితే కనబడటం లేదు. ఇదే మొదటి చివరి ఈవెంట్ ఈ సినిమాకి. రెండోది, ఆయన ప్రెజర్తో ఉన్నారు. అసెంబ్లీలో నిన్న ఆయన మీద వచ్చినటువంటి ఒక అధికార పార్టీ నుంచి, అంటే అధికార కూటమిలో భాగస్వామి అయినటువంటి ఒక పార్టీ నుంచి వచ్చిన ఒక విమర్శ, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు బోర్డుకు సంబంధించి వచ్చినటువంటి బోండా ఉమా నుంచి వచ్చినటువంటి పరిస్థితుల్లో ఈయన సినిమాలతో బిజీ అయిపోయి మన జనాలను పట్టించుకోవటం లేదు అనే టోన్లో దాన్ని డైవర్ట్ చేసి నడుపుతున్నారు. ఈ సందర్భంలో కొంచెం ఆయన మళ్ళీ పొలిటికల్ ఏరియాలో ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంది పవన్ కళ్యాణ్. అందుకని ఆయన ఏదో ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్లు వీటితో తిరుగుతాడని అనుకోలేము. ఏది ఏమైనప్పటికీ ఇదే చివరి ఈవెంట్ అవుతుంది ఈ సినిమాకి సంబంధించి. ఇంకా రిలీజ్కి ప్రిపేర్ అయిపోవటమే. ఇంకా ఈ రకమైనటువంటి గొడవలు, అభిమానులు కూడా ఈ గాయాలు మర్చిపోయి ముందుకు సినిమాని ముందుకు తీసుకెళ్ళడమే బెటర్. నెక్స్ట్ పిక్చర్కి ఇది ఒక గుణపాఠంగా మారుతుంది. రేపు రాబోయేటువంటి ఉస్తాద్ భగత్ సింగ్ ప్రీ రిలీజ్ ఈవెంట్లప్పుడు ఈ కన్ఫ్యూజన్ లేకుండా అభిమానులు అందరితోనూ కోఆర్డినేట్ అయ్యి కొంచెం ముందుగా ప్రయర్ ఇంటిమేషన్ ఇచ్చి ఈవెంట్స్ చేస్తే వాళ్ళు కూడా వచ్చి సెలబ్రేట్ చేసుకుంటారు. ఒకవేళ రాలే రాక్కర్లేదు అనుకున్నప్పుడు మేము లైవ్ లింకులు ఇస్తామని ఏదో కమ్యూనికేట్ చేసుకోవాలి. ఓ ప్రాపర్ కమ్యూనికేషన్ అయితే ఖచ్చితంగా ఉండి తీరాలి. అది లేకుండా మేము ఏదో ఎక్స్లో ట్వీట్ పడేస్తాం సరిపోతుంది అనుకుంటే కుదరదు. అది ఈ గుణపాఠం ఈ ఈవెంట్ నుంచి నిర్మాతలు అండ్ పవన్ కళ్యాణ్తో సినిమాలు చేస్తున్న వాళ్ళు నేర్చుకోవాల్సిన గుణపాఠం ఇది. ఉస్తాద్ భగత్ సింగ్కి ఇలాంటిది రిపీట్ కాదని అయితే ఆశిద్దాం.
Okay sir, thank you sir.
Thank you.